Bhakthi Neerajananiki స్వాగతం. నారసింహ అవతారం దశావతారాల్లో ఒక్కో అవతారం. అంతర్వేది మహిమాన్విత క్షేత్రం మహత్యం విశిష్టత. లోక పాలకుడు భక్తజన రక్షకుడైన శ్రీ మహావిష్ణువు అవతారాల్లో నరసింహావతారం ఒకటి. తెలుగు నేల మీద తొమ్మిది చోట్ల నరసింహుడు అవతరించాడు. వాటినే మనం నవనరసింహ క్షేత్రాలుగా పిలుచుకుంటున్నాం. వాటిలో అంతర్వేది ఒకటి. కోనసీమ వాసుల కొంగు బంగారంగా నమ్మి ఆశ్రయమిచ్చిన భక్తుల రక్షకుడిగా కొలువైన అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్ర విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పావన గోదావరి పాయ అయిన వశిష్ఠా నది సముద్రంలో కలిసే సంగమ ప్రదేశంలో అంతర్వేది క్షేత్రం ఉంది. సాధారణంగా నది సాగరంలో కలిసే చోట శివాలయాలే ఉంటాయి. కానీ ఇది వైష్ణవ క్షేత్రం కావడం విశేషం. బ్రహ్మదేవుడు ఇక్కడ లోక కళ్యాణం కోసం మహారుద్ర యాగం చేసి శివుడినే క్షేత్ర పాలకుడిగా చేయడం ఈ క్షేత్రపు మరో విశేషం. నాడు బ్రహ్మయాగం చేసిన వేదిక నేటి గ్రామంలోనిదే కావడంతో ఆ గ్రామానికి అంతర్వేది అనే పేరు వచ్చింది. దక్షిణ కాశీగాను పేరొందిన ఈ మహిమాన్విత దివ్యక్షేత్రం కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలంలో ఉంది. వశిష్ఠుడు, శ్రీరామచంద్రుడు, అర్జునుడు వంటి వారెందరో ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నట్లు స్థల పురాణం చెబుతోంది. స్థల పురాణం చూస్తే పూర్వం వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి తీరాన ఆశ్రమాన్ని నిర్మించుకొని పలు యజ్ఞ యాగాదులు చేసేవాడు. ఆ సమయంలో శివుడి వరాలను పొందిన హిరణ్యాక్షుడి కుమారుడైన రత్నలోచనుడు అనే రాక్షసుడు ఈ ఆశ్రమాన్ని పాడు చేసి బ్రహ్మర్షి వశిష్ఠుడి యాగాలకు అంతరాయం కలిగించేవాడు. అంతటితో ఆగకుండా వశిష్ఠుడి అర్ధాంగి అరుంధతిని హింసించడం, మునికాంతలను చెరపట్టడం, ముని బాలకులను చంపడంతో వశిష్ఠుడు విష్ణుమూర్తిని ప్రార్థించగా స్వామి నరసింహుడి అవతారంలో వచ్చి ఆ రాక్షసుడితో యుద్ధం చేశాడు. అయితే ఆ రత్నలోచనుడు శివుడి నుండి పొందిన వరం ప్రకారం వాడి రక్తం నేల మీద పడగానే మరో వెయ్యి మంది రాక్షసులు పుట్టుకొచ్చే వరం ఉండడంతో నారసింహుడు ఆ రాక్షసుడిని జయించలేకపోయాడు. ఆ సమయంలో ఆదిపరాశక్తి అశ్వరుడాంబిక అనే రూపంలో అన్నకు తోడుగా యుద్ధానికి వచ్చి తన నాలుకను భూమి అంతా పరిచి రాక్షసుడి రక్తం నేల మీద పడకుండా చేస్తుంది. దీంతో విష్ణువు రత్నలోచనుడిని వధించి అతడి కళేబరాన్ని అంతర్వేదిలో విసిరివేశాడు. నాడు అమ్మవారి నాలుక మీద పారిన రాక్షసుడి రక్తధారయే నేడు రక్తకుల్యగా అంతర్వేది సమీపంలో ఒక ప్రవాహంగా నేటికి ఉంది. నాడు అశ్వరుడాంబికగా వచ్చిన ఆదిపరాశక్తినే ఇక్కడి స్థానికులు gurralakka పేరుతో పూజిస్తున్నారు. నాడు బ్రహ్మర్షి వశిష్ఠుడు నివసించిన కారణంగా ఇక్కడి గోదావరి పాయకు వశిష్ఠ అనే పేరు వచ్చింది.
ఆలయ చరిత్ర ఏంటంటే, కలియుగం ఇక రాబోతుందనగా వశిష్ఠుడు అంతర్వేది క్షేత్రాన్ని వదిలి వెళ్ళిపోతుండడంతో కాలక్రమంలో అప్పటి వరకు ఆయనచే పూజింపబడిన నారసింహుడి మూలమూర్తి నేలలో కలిసిపోయింది. ఆ సమయంలో కేశవదాసు అనే వ్యక్తి అడవిలో ఆవులను మేపుకుంటూ అక్కడికి రాగా ఒక ఆవు అక్కడి పుట్టలో నిత్యం క్షీరాన్ని వదలడం గమనించాడట. ఆ రాత్రే ఆయనకు నారసింహుడు కలలో కనిపించి ఆ పుట్టలో ఉన్న తనను తీయమని సూచించగా మర్నాడే అక్కడి పుట్టలోని నారసింహుడి మూలమూర్తిని తీసి ఒక చిన్న పందిరి వేసి ప్రతిష్ఠించి పూజలు చేశాడు. అదే సమయంలో అంతర్వేదికి సమీపంలోని ఓడలరేవు అనే గ్రామంలో కోపనాతి ఆదినారాయణ అనే వ్యాపారి నౌకల ద్వారా సరుకు రవాణా చేసేవాడు. ఒకసారి సముద్రంలో తుఫాను వచ్చి ఆయన నౌకలు తప్పిపోగా వాటిని వెతికే ప్రయత్నంలో అంతర్వేదికి వచ్చి తన నౌకలు క్షేమంగా వస్తే ఇక్కడ ఆలయాన్ని నిర్మిస్తానని స్వామికి మొక్కుకున్నాడు. ఆ మర్నాడే నౌకలు రావడంతో ఆయన ఇక్కడ ఆలయం కట్టే పనికి పూనుకొని మండపాల నిర్మాణం చేసి కన్నుమూశాడు. తర్వాత ఆయన కుమారుడు కోపనతి కృష్ణమ్మ పద్దెనిమిది వందల ఇరవై రెండు ఆలయ నిర్మాణం పూర్తి చేశాడని ఆలయ శిలాశాసనం ద్వారా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పద్దెనిమిది వందల నలభై నాలుగులో బ్రిటిష్ పాలకులు ఈ ఆలయం నిర్వహణను మొగల్తూరుకు రాజా కలిదిండి కుమార లక్ష్మీ నరసింహరాజు బహదూర్ వారికి అప్పగించగా వారు స్వామివారి కైంకర్యానికి వందలాది ఎకరాల భూములు, భారీగా నగదును సమకూర్చారు. నాటి నుండి నేటి వరకు ఆ వంశీకులే ఆలయ ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అంతర్వేది స్వామివారి మహిమలు కూడా వర్ణనాతీతం. పూర్వం స్వామి ఆలయం వెనుక ఉన్న నదిలో ఒక జాలరి చేపలు పట్టుకునేవాడట. ఒకరోజు అతని వలలో రెండు శిలలు పడగా అవి పనికిరాని రాళ్లు అనుకుని వాటిని నీళ్లలో విసిరేశాడట. కాని మళ్లీ మళ్లీ అవే రాళ్లు వలలో పడుతుండడంతో కోపం వచ్చి జాలరి వాటిని ఒడ్డు మీద ఓ రాయి మీద విసరగా ఆ రెండు రాళ్ల నుండి రక్తం స్రవించిందట. దాంతో భయపడిన జాలరి ఆ రాళ్లను ఆలయ పూజారులకు చూపించగా వాటిని అరుదైన నారసింహ సాల గ్రామాలుగా వారు గుర్తించారట. నాటి నుండి నేటి వరకు స్వామి మూలమూర్తి పాదాల చెంత ఆ సాలగ్రామాలు ఆలయంలో నిత్యం పూజలు అందుకుంటున్నాయి. ఏటా మాఘశుద్ధ దశమి నాటి రాత్రి స్వామివారి కళ్యాణం, మరునాడు అంటే భీష్మ ఏకాదశి నాడు లక్షలాది భక్తుల సందడి నడుమ కన్నుల పండుగగా స్వామివారి రథోత్సవం జరుగుతాయి. శోభాయమానంగా సిద్ధమైన ఆ ఎత్తైన రథానికి కట్టే అరటి గెలలు, గుమ్మడికాయలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇక స్వామి కళ్యాణం సందర్భంగా తన సోదరి gurralakka వద్దకు వెళ్లి ఆహ్వానం ఇచ్చేందుకు వెళ్ళగా, ఏటే పెళ్లి ఏమిట్రా వెర్రినాగన్నా అంటూనే తమ్ముడి ఉత్సాహాన్ని ఆమోదించిందట. దీనికి రుజువుగా ఏటా వివాహానికి ముందు స్వామి సోదరి ఆలయం వరకు రథం మీద ఊరేగింపుగా వెళ్లి ఆమెకు చీరెసారలు ఇచ్చి రావడం ఆనవాయితీగా వస్తోంది. ఇక నారసింహుడు ప్రణవ స్వరూపుడిగా ఇక్కడి సముద్ర తీరం వెంబడి సంచరిస్తూ ప్రకృతి వైపరీత్యాల నుండి ప్రజలను కాపాడతారని ఇక్కడి ప్రజల అపార విశ్వాసం. ఎన్నో ఉప్పెనలు తుఫానులు వచ్చినా తమను ఆ నరసింహుడే రక్షిస్తాడనేది ఇక్కడి ప్రజల విశ్వాసం. భీష్మ ఏకాదశి మొదలు పౌర్ణమిలోపు ఏదో ఒక రోజున సూర్యోదయ కాలంలో భానుడి కిరణాలు ఇక్కడి స్వామివారి పాదాలను తాకుతాయి. ఆ విశేష క్షణాలను చూసేందుకు భక్తులు ఇక్కడికి తరలివస్తారు. అంతర్వేది ఒక గొప్ప పుణ్యక్షేత్రమేగాక ఎంతో అందమైన సందర్శనీయమైన ప్రదేశం కూడా. ఇక్కడి ప్రశాంతమైన ప్రకృతి, గంభీరమైన సముద్రం ఒడ్డున అంతులేని మార్మికతతో దర్శనమిచ్చే ఆలయం చూసేవారి మనసులకు ఒక అనంతమైన ఆనందాన్ని, పారవశ్యాన్ని కలిగిస్తాయి. వశిష్ఠా నది సముద్రంలో కలిసే సాగర సంగమ దృశ్యం ఓ అద్భుత అనుభూతినిస్తుంది. దీనికి కాస్త దూరాన ఉన్న లైట్ హౌస్, అంతర్వేది కాలవగట్లు, వాటి వెంట నిలిచిన వేలాది కొబ్బరి చెట్లు చూసిన వారికి ఈ యాత్ర పది కాలాల పాటు గుర్తుండిపోతుంది. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుండి లాంచీ మీదుగా అంతర్వేది చేరుకోవచ్చు. అలాగే తూర్పుగోదావరి జిల్లా నుండి వచ్చేవారు రాజోలు, మలికిపురం, మోరి గ్రామాల మీదుగా ఈ క్షేత్రానికి రావచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.